వీడియోలో మనము అదే కదా మ్యారినేషన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, ఆనియన్స్, టొమాటోస్, చిల్లీస్ అండ్ బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, యాలకులు అన్నీ పెట్టేసుకుంటాం ఇక్కడ. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. అంటే ఏంటంటే ప్యాన్ పెట్టుకోవాలి. మనం ప్యాన్ దాన్ని మ్యారినేషన్ చేసుకున్నాం కాబట్టి మనం ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాం. మనం ఇప్పుడు ఇవన్నీ కోసుకున్నాం కదా, ముందుగా అన్నీ ఈ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, అవి అలా తోసేస్తాం లోపలికి. దాంతోపాటు పచ్చిమిర్చి, బిర్యానీ ఆకులు, ఆనియన్స్ కూడా. ఆనియన్స్ కూడా వేసేసినాము. ఇప్పుడు ఆయిల్ తీయాలి. కలిపేసాను. దీంట్లో ఇంకోటి ఏంటంటే మనం ఇది కూడా వేసుకోవచ్చు, జీలకర్ర. అలా చల్లేసినామంటే అయిపోతుంది. సో కొంచెం హై ఫ్లేమ్ పెట్టేసినామా, తిప్పారుతున్నామా చూసారా? ఎందుకంటే దీంట్లో మనం ఇంగ్రీడియంట్స్ ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనం మ్యారినేషన్ చేసుకున్నాం కదా, ఇవన్నీ ఇవి ఆల్రెడీ పెట్టుకున్నాము. కొంతసేపు నాకైతే ఇది మొత్తం అయితే దీంట్లో అయితే వేసేస్తాము. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇది మన ఆనియన్స్ ఉండాలా లైట్ బ్రౌనిష్ కలర్లో ఉండాలా. అది అప్పుడు వచ్చిన తర్వాత మీరు chicken అయితే వేసుకోవచ్చు. ఆల్రెడీ మనము మ్యారినేషన్ చేసాం కదా chicken దీంట్లో వేసేస్తున్నాం ఇప్పుడు. చూడండి, నీళ్ళు కూడా ఊరినాయి కొన్ని. ఇంకా దీంట్లో ఇట్లా వేసేసాము. వేసేసిన తర్వాత హై ఫ్లేమ్ ఉంది కదా, హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఉండాలి. హై ఫ్లేమ్లో 5 మినిట్స్ అయితే ఉండండి. ఇంకా మనం లైట్గా గ్రేవీ కావాలి కదా, సో దీంట్లో కొన్ని నీళ్ళు పోసుకొని ఇలా ఇలా తిప్పాలి. చూడండి, కొన్ని నీళ్ళు వేసుకుందాం.
ఇప్పుడు ఈ నీళ్ళు ఉన్నాయి కదా, కనపడట్లేదా? కొన్ని ఉన్నాయిలే అండి. ఆ నీళ్ళు వచ్చి అలా వేసేయాలి, ఎందుకంటే మనకు గ్రేవీ కావాలి కదా, ఆ గ్రేవీ కోసం. వేసేసినాము. ఇంకా బాగా బాగా ఉడికి 5 మినిట్స్ తర్వాత ఏంటంటే మీరు లో ఫ్లేమ్లో పెట్టేసుకున్నారనుకో, chicken ఇంకా ఉడకడానికి జస్ట్ 15 మినిట్సే ఉంటాయి. ఒక chicken చేయడానికి అరౌండ్ 20 మినిట్సే పడుతుంది. 5 మినిట్స్ ఎక్కువ హై ఫ్లేమ్లో, 15 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టాలి. అండ్ మిడిల్ మిడిల్లో తిప్పుకుంటూ ఉండాలి, సరేనా? ఇంకా 5 మినిట్స్ అవ్వలేదు కదా, సో అలానే ఉండిచ్చాను. 2 మినిట్స్ తర్వాత మనం ఆనియన్ ఇది టొమాటోస్ కట్ చేసుకున్నాం కదా, ఆ టొమాటోస్ తీసుకొని జస్ట్ స్ప్రింకిల్ చేసుకోండి పైన, ఎందుకంటే ఇది గ్రేవీ లాగా ఎక్కువ వచ్చేస్తుంది, సరేనా? వేసుకుందామా? జస్ట్ కొంతసేపు ఉన్న తర్వాత ఒక అరౌండ్ ఒక 1 మినిట్ ఉన్న తర్వాత జస్ట్ కలపండి, సరేనా? ఇప్పుడు జస్ట్ ఏంటంటే జస్ట్ మనం కలుపుకోవాలి, ఎందుకంటే 1 మినిట్ పైన అయింది. ఉప్పు చెక్ చేసుకుందాం, సరిపోయింది. 5 మినిట్స్లో ఏంటంటే ఒక 50% అయితే ఉడికేస్తుంది. తర్వాత ఏంటంటే ఇప్పుడు మనం ప్రెషర్ కుక్కర్లో చేసుకున్నాం కాబట్టి ఒక 2-3 విజిల్స్ వచ్చేంత వరకు ఉండిచ్చామంటే సెట్, వేసుకొని కుమ్మేయడమే. ఇంకా ఇప్పుడు లైట్గా మనం ఇంతకుముందు chicken మసాలా వేసుకున్నాం కదా, లైట్గా వేసుకున్నాం పైన పైన. Okay, enough. ఇప్పుడు ఏంటంటే ఒక కలుపుడు కలిపేయాలి. జస్ట్ ఒకసారి ఉప్పు తీసుకుందాం మళ్ళీ. ఎనఫ్, సరిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే లో ఫ్లేమ్లో పెట్టేసుకుందాం. చూసారా, లో ఫ్లేమ్కి టర్న్ చేసేసుకున్నా. ఇంక ఇది ఉంది కదా ప్రెషర్ కుక్కర్, ఇది అది మనం పెట్టేసుకుందాం.
అయిపోయింది, ఫిక్స్. కరెక్ట్గా ఇంకా 2-3 విజిల్స్ వస్తానే ఆపేయాలి, అంతే. ఇది ఫస్ట్ విజిల్ అయిపోయింది. ఇప్పుడు 2 విజిల్స్ అయితే వచ్చేసినాయి ఆల్రెడీ. 5 ఇంకా బంద్ చేసేసినాం, ఎందుకంటే అయిపోయింది కాబట్టి. అండ్ లాస్ట్లో కొత్తిమీర అయితే వేయాలి. మా దగ్గర కొత్తిమీర లేదు, ఎందుకంటే ఇప్పుడు మేము ఉన్న ఏరియాస్లో కొత్తిమీర అసలు దొరకలేదు. 4-5 షాపులు తిరిగినాను. సో ఫైనల్లీ లైట్గా సౌండ్ వస్తుంది చూసారా, అయిపోయినట్టే. అండ్ ఓపెన్ చేసిన తర్వాత కొంతసేపు ఒక 4-5 మినిట్స్ తర్వాత ఆవిరి వెళ్ళిపోద్ది. తర్వాత ఓపెన్ చేస్తాం, చిక్కుమంటుంది చూడండి. ఇది ఆవిరి వెళ్ళిపోయిందో లేదో జస్ట్ ఒకసారి చెక్ చేస్తాం. అంతా అయిపోయింది. ఇంక జస్ట్ మనం ఓపెన్ చేసేది చూడండి, ఆయిల్ ఎక్కువ పడినట్టుంది, అయినా పర్లేదు, మనం కలుపుకోవడానికి కదా చేసుకునేది. సో బాగా వచ్చింది. కొంచెము ఆయిల్ ఎక్కువ పడింది కానీ ఎందుకంటే మనం కలుపుకోవడానికి కదా, సో పర్లేదు బాగుంటుంది. ముక్క అయితే బాగా ఉడికింది, సూపర్, చాలా బాగుంది. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్లో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్ బాయ్.